Two thousand twenty ఫైవ్లో విడుదలైన భారీ సినిమా ఓజీపై ప్రేక్షకులలో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. ప్రీమియర్ షోలో మొదలైన తర్వాత టికెట్ రేట్లు ఎనిమిది వందల నుండి వెయ్యి రూపాయల వరకు పెంచడం వెనుక పెద్ద కుట్ర ఉందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. వైసీపీ నెటిజన్స్, సినిమాకు సంబంధించిన ప్రేక్షకులు సోషల్ మీడియాలో ఆరోపణలు చేస్తున్నారు. ముందుగానే తెలుసుకుని ఎవరు సినిమా చూడరు అనేది వెయ్యి రూపాయల టికెట్ రేట్లు పెట్టి సాధ్యమైనంత వరకు ఎక్కువ దండించడానికి ప్రయత్నించారు అని ఆరోపిస్తున్నారు. సినిమాపై వీడియోలు, రియాక్షన్ సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో ప్రేక్షకులు ఎంత పెద్ద ఆర్థిక మోసం జరిగిందో వివరిస్తున్నారు. ఈ పరిస్థితి సినిమా హిట్ కావడానికి కూడా ప్రతికూలంగా ప్రభావితం చేస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రేక్షకుల కోపం ఇప్పుడు ప్రధానంగా పెద్ద టికెట్ రేట్స్ పై మాత్రమే కేంద్రీకృతమై ఉంది. కొందరు చెప్తున్నట్లు ఒక సినిమా చూసేందుకు ఇంత ఎక్కువ ధర పెట్టడం అన్యాయమని ఇప్పుడు చూశాక సినిమా బాగోలేకపోవడంతో వారంతా ఆరోపిస్తున్నారు. ఓజీ మూవీపై ఇప్పటికే టికెట్ రేట్స్ వివాదంగా మారడంతో దర్శకులు, ప్రొడ్యూసర్స్ నుండి అధికారిక వ్యాఖ్యలు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మన పవర్ బాబు నటించిన ఎల్కేజీ మూవీ చూసి వచ్చారు మన ట్రేడ్ పండితులు. ఇక సినిమా ఎలా ఉందంటే, బాబు చేతిలో ఒక కటాన్ అని ఒకటి ఉంటుంది. దాన్ని సరక్ సరక్ అని అటు తిప్పి ఇటు తిప్పి లాస్ట్కి వీర సైనికులకే పెట్టాడు.
ఏమైందయ్యా?
రెండు వేల ఇరవై ఐదులో జరిగిన బెస్ట్ స్కామ్ ఇది. ప్రీమియర్స్ అయిపోతే ఎవరు రారని గ్రహించే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు టికెట్ రేట్లు పెట్టి అందిన కాడికి దండుకున్నాడు బాబు. కల్టు చూపిస్తాం, రికార్డులు తొక్కేస్తాం అన్నోళ్ళంతా ఈ సినిమాని ఒక్కొక్కరు వంద సార్లు చూసి ఇండస్ట్రీ హిట్ చేయాలి మరి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.